మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్ గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్న చంద్రుడున్న శుక్రుడున్నా శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్ గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దాం పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు గాని గృహిణులు గాని ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని విడివిడిగా ఏం లేదంటే అందరికీ కామన్ గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పీరికెడు గోధుమలు ఒక తమలపాకు గాని ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఒడ్లుంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాగకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు గాని కందిపప్పు గాని ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంత సరిపోతుంది అలాగే బుధ గ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు పిరికేడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధ గ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిల్ల బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడ్ బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితిలో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాక్కుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీరైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైన పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తోలపాకులో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్ట గ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతక రీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమిడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు తొమ్మిదండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్ర పఠనం చెయ్యాలి అనంటే ఏం చెయ్యాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు కేతవే రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్లే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికి వంటలు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిది ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలా మంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం చెప్పే గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మొత్తం ఈ యొక్క జీవితకాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమెడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి నమః నమ గురుభ్యో నమ తదుపరి ధనుసు రాశి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే మొదటి వారం వరకు కూడా పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉంది ఈ సమయంలో ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అన్నట్టు అయితే తొమ్మిదవ తారీఖు నుండి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభమైనటువంటి ఈ యొక్క పంచగ్రహ కూటమి ముందే చెప్పాము శని మందగమరుడు చాలా లేట్ గా సంచరిస్తూ ఉంటాడు అని చెప్పి మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతాయి దాంట్లో చంద్రుడు తర్వాతకి సూర్యుడు తర్వాతకి మిగిలిన గ్రహాలన్నీ కూడా సంచారం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది కాబట్టి గురుగమనం అనేటువంటిది ఇప్పుడప్పట్లో జరగదు జరిగేటువంటివన్నీ కూడా ఏంటంటే సూర్యుడు అలాగే శని ఈ యొక్క మీనరాశిలో ఉండేటువంటి వాళ్ళు సూర్యుడు శని అలాగే చంద్రుడు బుధుడు శుక్రుడు అలాగే రాహు ఈ గ్రహ సంచారంలో చంద్రగ్రహం అనేటువంటిది సంచారం అనేటువంటిది పూర్తయి మూవవుతుంది ఇక ఉంది పంచగ్రహ కూటమి ఈ ఐదు గ్రహాలు మాత్రమే ఈ ఐదు గ్రహాలకి సంబంధించి నాలుగవ స్థానంలో సంభవిస్తూ ఉన్న కారణం వల్ల ధనుస్సు రాశి వారికి సంబంధించి ఇల్లు కుటుంబము మీ కుటుంబానికి వంశానికి సంబంధించిన మూలములు వీటికి సంబంధించి బాగా ప్రతిపాదనలో ఉంటాయి చాలామంది మనము ఆర్థడాక్స్ ఫ్యామిలీస్ అంటాం అంటే సా సాధారణంగా సాంప్రదాయము ఆచార వ్యవహారాలు కలిగిన కుటుంబాలు ఉంటాయి ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీరికి నియమ నిబంధనలు ఎక్కువ ఒక గీత గీస్తే ఆ గీత మీద నడవాలి ఇలాంటివి అధికంగా ఉంటూ ఉంటాయి ఈ ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఈ పంచగ్రహ కూటమి సంభవించినప్పుడు కూడా ఏంటంటే మనుషులు కొంతమంది దూరం అవుతారు ఎందుకంటే వీరి వ్యవహారాలు ఆచారాలు అంతా పాటించట్లేదు అని ఒకటి రెండవది ఏమిటి అంటే మీరు వీలైనంత వరకు కూడా ఎవరిని కూడా బాధ పెట్టరు వీరిని బాధ పెట్టినా సరే మనసులో దాచుకుంటారు వారితో మాట్లాడడం మానేస్తారు మనం కమ్యూనికేట్ అయితేనే కదా విషయం తెలిసింది చిన్న పిల్లలు ఉన్నారు వాడు ఎందుకు అలిగాడో తెలియదు ఎందుకు మాట్లాడడో తెలియదు విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళకి జరిగేటువంటి ఇవే ఎప్పటికో తెలుస్తుంది అనమాట అరే ఆ విషయం చెప్తే సరిపోతుంది కదరా బాబు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు అలాగే గృహిణుల విషయానికి వస్తే కూడా సేమ్ వారు అనవసరంగా బాధపడి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు సరే ఇవన్నీ పక్కకు పెడితే వ్యాపారస్తులు అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీరు డీప్ రీసెర్చ్ చేసేటువంటి దాంట్లో అధికంగా ఉంటారు మూలాల నుంచి కూడా అన్ని కూడా తీసుకొని వస్తారు ఏదన్నా తెలుసుకోవాలి ఏదైనా చెప్పాలంటే దాని యొక్క ఆధారభూరితంగా మనం చెబుతూ ఉంటారు వీళ్ళు అధికంగా ఇలా అన్ని వర్గాల వారికి సంబంధించి ఏంటంటే ఈ యొక్క మాసం అంత ప్రమాదకరంగా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇంకా చెప్పాలంటే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది నో లాస్ ఓకే నో ప్రాఫిట్ లేకుండా కూడా లాసే కదా అంటారు చాలా మంది సో నో లాస్ నో ప్రాఫిట్ లో లాసే ఉంటుంది ప్రాఫిట్ ఉండదని చాలా మంది వాదన కూడా ఓకే ఐ విల్ అగ్రీ అబౌట్ దట్ ఇలా ఈ పరంగా ఈ రాశి వారికి ధనుస్సు రాశి వారికి కాస్త చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అంత పెద్ద ప్రమాదం ఏమీ లేదు వీరు ఏ మంత్ర పఠనం చేస్తే మంచిది అని అడుగుతూ ఉంటారు వారికి దేవనాం చరుషీనాం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం బృహస్పతి గ్రహం వీరి యొక్క రాష్ట్రాధిపతి కాబట్టి వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించి మంత్రం పఠనం చేయడం చాలా మంచిది మరొకసారి చెప్తున్నా ఓం దేవనాం చరుషీనాం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చదివితే విపరీతమైన శక్తి లభిస్తుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెపడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం